narasaraopetలోని కొందరు ప్రముఖులకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వస్త్ర సేవకు అనుమతులు ఇప్పిస్తానని మోసం చేసిన సంఘటన వెలుగు చూసింది. రాజేష్ అనే వ్యక్తి మాటలు నమ్మి మోసపోయిన బాధితులు ఒక్కొక్కరు 50,000 చొప్పున సమర్పించుకున్నట్లు సమాచారం. సుమారు 4 లక్షల రూపాయల నగదును ఫోన్పే ద్వారా ఇచ్చిన తర్వాత రాజేష్ సరిగ్గా స్పందించకపోవడంతో మోసపోయామని గ్రహించినట్లు తెలిపారు. శనివారం మధ్యాహ్నం 2 గంటలకు బాధితులలో ఒకరైన కృష్ణయ్య అనే వ్యక్తి media ద్వారా జరిగిన మోసాన్ని వెల్లడించారు. రాష్ట్ర గవర్నర్ స్పెషల్ సెక్రటరీగా రాజేష్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడని కృష్ణయ్య తెలిపారు. గత ఏడాది అక్టోబర్లో 4 లక్షలు వసూలు చేశారని బాధితుడు తెలిపారు. డబ్బులు తీసుకున్న తర్వాత అందుబాటులో లేకుండా పోవడంతో మోసపోయామని గ్రహించామని అన్నారు.
మేము పోయిన సంవత్సరం అక్టోబర్ 10వ తారీఖున టీటీడీ రాజేష్ అనే అతను వేరే మిత్రుల ద్వారా పరిచయం కావటం జరిగిందండి. ఆయన టీటీడీలో ఉన్న సేవలు ఏదన్నా కూడా నేను ఇప్పించగలను, నేను గవర్నర్ కోటాలు ఇప్పిస్తాను అని చెప్పి చెప్పడం జరిగిందండి. మేము వస్త్రం అడిగామండి. ఆ వస్త్రం అది చాలా అరుదైన విషయం అండి. అది ఆ వస్త్రం అనేది చాలా ప్రముఖంగా చాలా అందరికీ అందుబాటులో ఉండదు. అలాంటి వస్త్ర దర్శనం మనకు కల్పిస్తున్నాడు కాబట్టి అని మేము ఆశపడటం జరిగిందండి. ఆ వస్త్రం నిమిత్తమే అతను 50,000 రూపాయలు అడిగాడండి. మేము దానికి ఫోన్పే ద్వారా అతనికి 50,000 రూపాయలు పంపించడం జరిగింది. ఆ తర్వాత నుంచి సరైన రెస్పాన్స్ లేదండి. దర్శనం నిమిత్తం అడుగుతుంటే, వస్త్రం ఆ సేవ నిమిత్తం అడుగుతుంటే కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదండి. మేము మరలా కూడా ఫోన్లు చాలాసార్లు చేయటం జరిగింది. ఆ ఫోన్లు రెస్పాన్స్ 15 రోజులకి 20 రోజులకి ఒకసారి మెసేజ్ పెడుతూ ఉంటాడండి. ఆ తర్వాత ఎలాంటి రెస్పాన్స్ లేదండి. మా డబ్బులు మాకు ఇవ్వమంటాం, వెనక్కి ఇవ్వండి అని చెప్పేసి మేము అడగటం కూడా జరిగిందండి. కానీ అతని ఇంతవరకు మా డబ్బులు కూడా మాకు రిటర్న్ ఇవ్వటం జరగలేదండి. దీని మీద గవర్నమెంట్ వారు కానీ వీళ్ళు కానీ కొంచెం చర్య తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మా అమౌంట్ మాకు రిటర్న్ ఇవ్వాల్సింది కోరుతున్నామండి. మేము నలుగురు ఇచ్చాము, నలుగురు మిత్రులను కలిసి దీనికి ఇచ్చామండి. సుమారుగా 4 లక్షల రూపాయలు మేము వాళ్ళకి ఫోన్పే ద్వారా పంపించడం జరిగిందండి. ఆ అమౌంట్ దానికి సంబంధించిన కూడా ప్రూఫ్లు కూడా మా దగ్గర ఉన్నాయండి.